Hello viewers, welcome to Mr PinCode. ఈ రోజు మనం ఈ వీడియోలో 111 GO గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. హైదరాబాద్ నగరానికి తాగునీటిని అందించేందుకు జంట జలాశయాలు అనగా ఉస్మాన్ సాగర్ లేక్ అలానే హిమాయత్ సాగర్ లేక్ అనే రిజర్వాయర్స్ నిర్మించారు. ఇప్పటి వరకు ఈ రిజర్వాయర్స్ మాత్రమే హైదరాబాద్ ప్రజల తాగునీటి అవసరాలను తీర్చాయి. ఇంతటి ప్రాముఖ్యం ఉన్న ఈ రెండు రిజర్వాయర్స్ ని కాపాడుకునేందుకు 1996 సంవత్సరంలో ఈ 111 జీవోని ప్రవేశపెట్టారు. ఈ రిజర్వాయర్స్ లో ఉన్న నీరు కలుషితమైతే ప్రజల ఆరోగ్యంపై ఎఫెక్ట్ ఉంటుందని ఈ జీవోని అమలులోకి తీసుకొచ్చారు. అయితే ఈ జీవో ప్రకారం జంట జలాశయాల చుట్టూ 10 కిలోమీటర్స్ రేడియస్ వరకు ఉన్న ప్రాంతాన్ని బయో కన్జర్వేషన్ జోన్ గా డిక్లేర్ చేశారు. ఈ జోన్ మొత్తం 1,32,000 ఎకరాలలో విస్తరించి ఉంది. రంగారెడ్డి జిల్లాలోని 7 మండలాలకు చెందిన 84 గ్రామాలు ఈ జోన్ పరిధిలోకి వస్తాయి. శంషాబాద్ మండల పరిధిలో 47 గ్రామాలు, మోయినాబాద్ మండలంలో 20 గ్రామాలు, చేవెళ్ల మండలంలో 6 గ్రామాలు, రాజేంద్ర నగర్ మండలంలో 3 గ్రామాలు, శంకరపల్లి మండలంలో 3 గ్రామాలు, షాబాద్ మండలంలో 2 గ్రామాలు, అలానే కొత్తూరు మండలంలో 1 గ్రామం ఈ జోన్ పరిధిలోకి వస్తాయి. ఈ 111 GO వల్ల బయో కన్జర్వేషన్ జోన్ పరిధిలో రియల్ ఎస్టేట్ లేఅవుట్లకు గానీ, హైరైజ్ అపార్ట్మెంట్స్ నిర్మాణానికి గానీ ఎలాంటి అనుమతి లేదు. అలా ఆ జోన్ లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే ఆ రిజర్వాయర్ లో ఉన్న నీరు కలుషితమైపోయే అవకాశం ఉంది. హైదరాబాద్ కి అతి దగ్గరలో ఉన్న ఇంత పెద్ద జోన్ లో కేవలం వ్యవసాయం మాత్రమే చేయాలని సూచించారు. దీంతో చాలా మంది బిల్డర్స్ అలానే భూ యజమానులు ఆ జీవోని ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని కోరారు. దీనికి విరుద్ధంగా ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా కోర్టుని ఆశ్రయించారు. ఇదే కనుక జరిగితే ఈ 84 గ్రామాల్లో ఉన్న భూముల ధరలు బాగా పెరిగి రియల్ ఎస్టేట్ రంగం అత్యంత వేగంగా దూసుకెళ్లే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో మీ ఒపీనియన్ ప్రకారం ఈ 111 GO కంటిన్యూ అయితే బాగుంటుందా లేదా అనేది కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. అలానే మీరు హైదరాబాద్ లో ప్రాపర్టీ కొనాలనుకున్నా లేదా ప్రాపర్టీకి సంబంధించిన అడ్వైజ్ లేదా ఎంక్వైరీ కోసం మా మిస్టర్ పిన్ కోడ్ టీమ్ తో మాట్లాడటానికి మీరు స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్ కి వెంటనే కాల్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన మిస్టర్ పిన్ కోడ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.